హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ జొన్న పిండితోని చేసుకునేటువంటి స్నాక్స్ ఐటెం చూపించబోతున్నానండి. నేనైతే జొన్న పిండితో చెక్కలు చేసి చూపిస్తున్నాను. అయితే ఈ చెక్కల్లోని నేనైతే వాటర్ అనేది అస్సలు యూస్ చేయకుండా చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టీ టైమ్ స్నాక్స్కి అయితే ఇది బెస్ట్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. జొన్న పిండి ఉపయోగాలు అందరికీ తెలిసిందే కదా. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మొదటిసారి ఈ ఛానల్ని చూసిన వాళ్ళైతే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 6 పచ్చిమిరపకాయలను యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు అనేవి మీ ఇష్టానికి అనుగుణంగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. తర్వాత దీనిలోకి 1 ఇంచ్ అల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని దీన్ని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ చేసుకుంది చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ ముందుగా ఒక హాఫ్ కేజీ దాకా ఉండేటువంటి ఆనపకాయ ముక్కను తీసుకున్నానండి. ఇలా తీసుకున్న దాన్ని దీని మీద ఉన్న స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసేయాలి. ఇలా స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని అయితే గ్రేట్ చేసుకోవాలండి. ఇక్కడ గ్రేట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత నాకైతే గ్రేట్ చేసుకున్నది ఇంత వచ్చింది ఆనపకాయ తురుము. దీనిని మంచినీళ్ళతో శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత దీనిని గట్టిగా పిండి ఆనపకాయ తురుమంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేసుకుంటున్నాను చూసారా. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి నేనైతే ముందుగా రెడీ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని చక్కగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, నేను ఇక్కడ కప్పుతోని జొన్న పిండిని తీసుకుంటున్నానండి. ఇది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిని కలుపుకుంటున్నట్లాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి జొన్న పిండి అనేది ఉండలు చుట్టుకోవడానికి వస్తుందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ రాలేదనుకోండి, ఇంకొంచెం జొన్న పిండిలు అన్నది యాడ్ చేసుకోండి. అంతేకాదు ఇక్కడ జొన్న పిండి ఇంతే పడుతుంది అన్నదైతే మనం ఖచ్చితంగా చెప్పలేమండి. మనం తీసుకున్నది సొరకాయ క్వాంటిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. నేను తీసుకున్నదైతే పచ్చ జొన్నల పిండి. అంతేకాదు ఈ జొన్న పిండి అనేది అన్ని సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది. తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేయాలండి. ఇలా బియ్యం పిండిని యాడ్ చేయడం వల్ల జొన్న చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా బియ్యం పిండిని కూడా యాడ్ చేసిన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా జొన్న పిండిని తీసుకొని చక్కగాను జొన్న చెక్కలను చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ జొన్న చెక్కలను 2 రకాలుగా చేయటం చూపిస్తున్నాను. మొదటిదైతే చూడండి, 2 చేతుల మధ్య ప్రెస్ చేసుకుంటూ జొన్న చెక్కల్ని ఎంత చక్కగా చేసుకుంటున్నామో ఇది మొదటి రకము. రెండోది అయితే మాత్రం ఏదైనా తడిగుడ్డ కానీ లేదా ఒక పాల్ కవర్ కానీ శుభ్రంగా దాన్ని వాష్ చేసుకొని దాని మీద ఈ జొన్న పిండిని బాల్స్ను పెట్టుకుని చెక్కలుగా ఒత్తుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ జొన్న చెక్కల్ని చేస్తున్నప్పుడు చెయ్యి అనేది మధ్య మధ్యలో నీళ్ళతో తడుపుకోండి. ఇలా తడుపుకుని జొన్న చెక్కలను చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, జొన్న చెక్కలు కూడా చాలా చక్కగా వస్తాయి. ఇలా ఒత్తుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది పెట్టుకొని ఆయిల్ అనేది హై ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలండి. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ జొన్న చెక్కల్ని వేసుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, జొన్న చెక్కల్ని వేసుకున్న వెంటనే ఫ్లిప్ చేసుకోవద్దు. ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. 2 నిమిషాలు అయిన తర్వాత నిదానంగా దీన్ని ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఆయిల్లోని ఎయిర్ బబుల్స్ అన్నీ తగ్గుతాయండి. ఇలా తగ్గిన తర్వాత జొన్న చెక్కలు అనేవి మంచి లైట్ గోల్డెన్ కలర్ వస్తాయి. ఇలా వచ్చినప్పుడు మనం డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇవి అయితే వేడివేడిగా తింటున్నప్పుడు చాలా మెత్తగా ఉంటాయి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం క్రిస్పీగా ఉంటాయి. నాకైతే దీనికి ఎటువంటి పికిల్ అన్నది అవసరం ఉండదు. ఇన్ కేస్ మనకి కావాలి అనుకుంటే హోమ్ మేడ్ పికిల్స్ ఏవైనా దీనిలోకి తీసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, హెల్త్కి ఎంతో మంచిదైనటువంటి జొన్న పిండితోని ఒక్క చుక్క నీరు లేకుండా చాలా ఈజీగా చెక్కలు చేసుకున్నాం కదా. ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.